9 అంకె గొప్పదనం ఏమిటి? సందేహము, దానికి సమాధానం. 9 అనేది యూనివర్సల్ నెంబర్ అండి. కృత, త్రేత, ద్వాపర యుగాలు లెక్కిస్తే మనకి 9 వస్తుంది. కృతయుగం వచ్చి 12,28,000, త్రేతాయుగం వచ్చి 12,96,000, అలాగే ద్వాపరయుగం వచ్చి 8,64,000. మహాభారత పర్వాలు 18 మనకి. మహాభారత యుద్ధం జరిగింది 18 రోజులు. మహాభారతంలో పాల్గొన్న అక్షౌహిణులు 18, అలాగే భగవద్గీత అధ్యాయాలు 18, వ్యాస మహర్షి పురాణాలు 18 కలిపితే 9 అవుతుంది అనమాట. అంటే 1 + 8 కలిపితే 9. మానవ శరీరంలో ఉన్న రంధ్రాలు 9. ఆఖరికి మనం తల్లి గర్భంలో ఉన్నది కూడా 270 రోజులు, అంటే కలిపితే 9. 9 అంకెకు 6 అంకెకు కూడా సరిపడదండి. 9 అనే అంకె యూనివర్సల్ నెంబర్ అనమాట. ఎవరికైనా లక్కీ నెంబర్ తెలియని వాళ్ళు ఏదో ఒక నెంబర్ అనుకుంటారు. కానీ మీ లక్కీ నెంబర్ మీకు తెలియనప్పుడు మీరు 9ని లక్కీ నెంబర్గా అనుకుంటే మీరు అన్నిట్లో సక్సెస్ అవుతారనమాట. 9 యూనివర్సల్ నెంబర్ చాలా గొప్ప నెంబర్ కూడా, బాగా శక్తివంతమైన నెంబర్ కూడా.